హాయ్ వ్యూవర్స్, ప్రేమ ఎప్పుడు ఎక్కడ ఎలా మొదలవుతుందో తెలియదు, కానీ రెండు మనసుల్ని కలుపుతుంది, జీవితాంతం తోడుగా ఉండేలా చేస్తుంది. ఇది positive side of love story. ఇప్పుడు చెప్పబోతుంది కూడా అదే. దేశంలో 15 లక్షల పైచిలుకు corona పాజిటివ్ కేసులు. ఆయా రాష్ట్రాల్లో ఎప్పుడప్పుడుగా కేసుల సంఖ్య పెరిగిపోతూనే ఉంది. ఇందులో టాప్ 3లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చేసింది. ఇటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఒక ప్రేమ కథ, అది కూడా కోవిడ్ కేర్ సెంటర్లో చిగురించినటువంటి ప్రేమ కథ యావత్తు దేశాన్ని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. దానికి తోడు సంతోషం కూడా వారికి అందరికీ ఇస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఎక్కడో చూసి ఆ తర్వాత వెంటబడి ఆ తర్వాత కొన్నాళ్ళు వేచి ఉండి పెద్దలను ఒప్పించుకుని ఓ అబ్బా అలా పెద్ద తతంగం ఏదో ఒక లవ్ మ్యారేజ్ జరగాలంటే, అటువంటిది just span of only 10 days, అది కూడా ఒక కోవిడ్ హాస్పిటల్లో పక్కపక్క బెడ్లు, ఒకరినొకరు చూసుకున్నారు. కోవిడ్ కదా, ప్రేమ ఏంటని మీరు అనవచ్చు. నిజమే, వాళ్ళకి నమ్మకం ఉంది, వారు కోలుకుంటారు, వారికి ఏమీ కాదు. వన్స్ కోలుకొని బయటికి రాగానే పెద్దలకు చెప్పి ఒప్పించుకుందాం, పెళ్లి చేసుకుందాం అనేసి. కానీ వీళ్ళు అక్కడ ఉన్నప్పుడే పెద్దలకు మొత్తం చెప్పారు, పెద్దలు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత ఎంచక్క కొద్దిమంది కుటుంబ సభ్యుల నడుమే దేవాలయంలో పెళ్లి చేశారు. ఎంత బాగుందో కదా ఈ చిన్న ప్రేమ కథ. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. గుంటూరు జిల్లా చిలకలూరిపేట చెందినటువంటి ఒక అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసింది. ఆమె ఇంజనీరింగ్ చేసింది. తర్వాత సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో జాబ్ కోసం సెర్చ్ చేస్తూ ఉంది. ఒక అబ్బాయి ప్రకాశం జిల్లా పర్చూరు, ఆల్రెడీ హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇతనికి corona పాజిటివ్, ఆ అమ్మాయికి corona పాజిటివ్. కొంచెం డబ్బున్న వాళ్ళలా ఉన్నారు. ఇద్దరిని కూడా గుంటూరులో ఒక కార్పొరేట్ ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. ఇద్దరు కూడా corona పాజిటివే, కానీ బై గాడ్స్ గ్రేస్ వీళ్ళకి ఈ corona పాజిటివ్ లక్షణాల్లో తీవ్రత ఉంటుంది చూస్తే తీవ్రత లేదు. దానివల్ల నార్మల్ బెడ్స్ మీద ఉంచి జనరల్ వార్డులోనే ఉంచారు. ఇతను ఇటుపక్క బెడ్, ఆ అమ్మాయి అటుపక్క బెడ్. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు, మాటలు కలిసాయి. ఇద్దరు corona పాజిటివ్, బట్ తీవ్రమైనటువంటి లక్షణాలు లేవు. దాంతో డైలీ మాట్లాడుకోవటాలు, ఒకరు వీసి ఒకరు ఎక్స్చేంజ్ చేసుకోవటాలు. ఈ వేళ తెలిసింది ఏంటంటే ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గం అని, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సైడే ఉన్నారని. ఈ అబ్బాయి ఇంజనీర్గా ఉన్నాడు, ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, ఆ అమ్మాయి సర్చింగ్లో ఉంది. సో ఇంకేముంది, ఒకరినొకరు ఇష్టపడ్డారు.
పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. మనం అనుకుంటే సరిపోయిందా? ముందు మన ఈ రోగం నుంచి బయటపడాలిగా, పూర్తి నెగిటివ్గా మనం రికవర్ అవ్వాలిగా అనుకున్నారు. ఖచ్చితంగా మనం రికవర్ అవుతాం, మనకేం కాదు అనుకున్నారు. ధైర్యం, నమ్మకం అన్నీ కలగలిపి వీళ్ళు అడ్మిట్ అయిన 10 రోజుల తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తే నెగిటివ్ అని తేలింది. ఇద్దరిని డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసే ముందు రోజు కావచ్చు, లేదంటే డిశ్చార్జ్ చేసిన రోజు కావచ్చు, వాళ్ళ తండ్రిదండ్రులకి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు. దాంతో అన్నీ మాట్లాడుకుని వాళ్ళు సరే అట్లయితే అని చెప్పేసి ఓకే అనుకుని జస్ట్ కొద్ది రోజుల గ్యాప్ తీసుకొని పొన్నూరులో ఉన్నటువంటి ఒక దేవాలయంలో కుటుంబ సభ్యుల నడుమ చక్కగా పెళ్లి చేశారు. చాలా చిన్న స్టోరీ, బట్ యావత్ భారతదేశంలోనికి ఈరోజు ఒక ఇన్స్పైరింగ్ స్టోరీలా నిలిచింది. ఇన్స్పైరింగ్ అన్నమాట ఎందుకంటున్నానంటే, ఈ corona వల్ల అసలు ఎప్పుడు బ్రతుకుతామో ఎప్పుడు పోతామో తెలియట్లేదు, అంత భయం గుప్పిట్లో భయపడుతున్నటువంటి మూమెంట్లో మన corona పాజిటివే, కానీ మనం బ్రతుకుతాం, బయటికి వెళ్తాం, సమాజంలో నిలబడతాం, చక్కగా పెళ్లి చేసుకుంటాం, మనం ఒకరికొకరు నచ్చాం, మన అభిప్రాయాలు ఒకరికొకరు బాగా నచ్చాయి, అటువంటప్పుడు మనం పెళ్లి చేసుకుంటే ఎవరు పెళ్లి చేసుకుంటారు, చక్కగా పెళ్లి చేసుకుందాం, ఒక నమ్మకం, ఒక ధీమా ఆ వేలో ఉండి బయటకు వచ్చి పెళ్లి చేసుకున్నారు చూసారా. అందుకు ఈరోజు వారందరికీ నచ్చుతూ ఉన్నారు. యావత్ దేశం కూడా వారందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉన్నాయి. కలకాలం సంతోషంగా ఉండండి నాయన, కలకాలం సంతోషంగా ఉండండి అమ్మా అనేసి. సో కన్క్లూజన్ మరలా ఇస్తున్నా, ఆ అమ్మాయిది గుంటూరు జిల్లా చిలకలూరుపేట, ఇంజనీరింగ్ అయిపోయింది, సాఫ్ట్వేర్ జాబ్ కోసం సర్చింగ్. ఆ అబ్బాయిది ప్రకాశం జిల్లా పర్చూరు, ఇంజనీరింగ్ అయిపోయింది, హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఇంజనీర్గా చేస్తున్నాడు. వీరిద్దరు గుంటూరు కార్పొరేట్ ఆసుపత్రిలో పక్కపక్క బెడ్స్, కోవిడ్ పాజిటివ్ సంబంధించేసి వీళ్ళు 10 రోజుల తర్వాత రికవర్ అయ్యారు. ఈ మధ్యలోనే వీళ్ళకు చూపులు కలిసే, మాటలు కలిసే అన్నీ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవడం జరిగింది, వాళ్ళ మాటల అభిప్రాయాలన్నీ కూడా. ఆ తర్వాత సంతోషంగా నెగిటివ్ అని తెలిసింది, సంతోషంగా పెళ్లి చేసుకున్నారు. అది కూడా కుటుంబ పెద్దల సమక్షంలో ఆ దేవుడి దగ్గర, అంటే గుడిలో చేసుకున్నారు.